Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి 1 డిసెంబర్ నుంచి 15th December వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ప్రెజెంట్ ఏదైనా మంచి సమయం నడవలేని టైం ఏదైనా ఉందా అంటే అలా అయితే ఏం లేదు. ప్రెజెంట్ కన్యా రాశి వారికి కనుక మీరు పరిశీలించినట్లయితే కేవలం రాశి లోపల కేతు గోచరం నడుస్తుంది.
రాశి లోపల కేతు గోచరం నడుస్తుంది. కానీ కేతు ఎలాంటి ప్లానెట్ అంటే ఒక విషయం మీరు తెలుసుకోండి. కేతు ఒక రకమైన భయాన్ని నిర్మితం చేసే ప్లానెట్. భయం అని అన్ని వదిలించే కారకుడు కూడా కేతునే అవుతాడు. ముక్తి కారకుడు అంటారు కేతుని, ముక్తి కారకుడు అంటారు. ఇప్పుడు ముక్తి అంటే దేని నుంచి ముక్తి? రాశిలోనే కేతు ఉన్నాడు కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఏమనిపిస్తుంది అంటే కన్యారాశి వారికి ఈ ప్రపంచం నుంచి మనం దూరంగా వెళ్ళిపోతే చాలా బాగుంటది. ఈ ప్రపంచం లోపల ఏం లేదు, ఏదో మనం అనుకుంటాం తప్ప ఏం అస్సలు జరగవు, చాలా విచిత్రమైన ప్రపంచం. కొన్ని కొన్నిసార్లు మళ్ళీ ఇలా కూడా అనిపిస్తూ ఉంటది. ఎందుకు అలా చెప్తున్నా తెలుసుకోండి. రాహు సప్తమ స్థానంలో ఉన్నాడు. రాహు సప్తమ స్థానంలో ఉన్నాడు. మీకైతే సంసారం పట్ల విరక్త భావన కలుగుద్ది. కానీ మీ అపోజిట్ ఎవరైతే ఉంటారో, మీ పార్ట్నర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు మిమ్మల్ని చాలా ఇది చేస్తుంటారు. ప్రపంచం పట్ల చాలా ఆసక్తి నిర్మితం చేస్తుంటారు. అంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీరు ఒక రకంగా ఉన్నా మీ పక్క వాళ్ళు మిమ్మల్ని ఎవరైతే ప్రోత్సాహం చేస్తుంటారో వాళ్ళు వేరేలా ఉంటారు. కానీ ఎక్కువ శాతం మీ పట్ల ప్రభావం ఎవరిదైనా ఉందంటే వీళ్ళదే ఉంటది. అని దేవగురు బృహస్పతి ఐదో దృష్టి సంబంధం కూడా మీ రాశితో పాటు ఉండడం వల్ల ఇది ప్రపంచం పట్ల మీకు అంటే విరక్త భావన ఉన్నా కూడా ఎంతో కాస్త మీ ప్రయత్నం మీరు కొనసాగుతూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఇది నడుస్తుంది. అని ఇంకొక విషయం ఏంటంటే ద్వాదశాధిపతి రవి రాశి నుంచి తృతీయ స్థానంలో ఉన్నాడు. అని మీ రాశాధిపతి కూడా తృతీయ స్థానంలో ఉన్నారు. ప్రెజెంట్ కన్యా రాశి వారు ఎవరు కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కి సంబంధించిన ఏదైనా పని చేస్తున్నట్లయితే చాలా జాగ్రత్తగా సూచించడానికి ప్రయత్నించండి. కొన్ని విషయాల లోపల కాస్త లాస్ అయ్యే అవకాశం కూడా ప్రెజెంట్ కనబడుతుంది. అంటే కొన్ని విషయాల్లో ఆన్లైన్ లోపల ఫ్రాడ్ అయ్యే అవకాశం కనబడుతుంది. ఎందుకని చెప్తున్నా తెలుసుకోండి. ఆన్లైన్ కి ఫ్రాడ్ ఎందుకని సంబంధం తెలుసుకోండి. తృతీయ స్థానం ఇది మన ఆన్లైన్ స్థానం. అంటే తృతీయ స్థానం నుంచి మనం ఆన్లైన్ ఏదైతే ట్రాన్సాక్షన్ చేస్తున్నామో తృతీయ స్థానం చూడాలి. అని బుధుడు బ్యాంక్ కారకుడు రెట్రోగ్రేడ్ లో ఉన్నాడు. అని దీనిపైన రాహు సంబంధం ఉన్నది, దీనిపైన సాటర్న్ సంబంధం కూడా ఉంది, అని రెట్రోగ్రేడ్ ఉన్న జూపిటర్ సంబంధం కూడా ఉంది. నేను డబ్బుకు సంబంధించిన విషయం చెప్పాను. దేవగురు బృహస్పతి ధనకారకుడు అవుతాడు అని పెద్ద అమౌంట్ కూడా అయ్యే అవకాశాలు కూడా ఉంది ఇక్కడ. కాబట్టి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని వెరిఫికేషన్ 2 టైం చేసుకొని మీరు చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇదే టైం లోపల ఎవరైతే ముందు నుంచే ఆన్లైన్ కి సంబంధించిన బిజినెస్ చేస్తున్నారో, ప్రొఫెషనల్ చేస్తున్నారో, కెరియర్ ఎంచుకున్నారో అలాంటి వారికి ఈ టైం చాలా బాగుండబోతుంది. కాస్త మీ టైం ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం కూడా కనబడుతుంది. మీరు దాని పట్ల కాస్త టైం ఇంకా కేటాయించే అవకాశాలు కూడా ప్రెజెంట్ కనబడుతున్నాయి. శుక్రుడు రాశి నుంచి పంచమ స్థానంలో ఉన్నాడు. ధనాధిపతి రాశి నుంచి పంచమ స్థానంలో ఉండడం ఇది చాలా మంచి విషయం. ఇది చాలా మంచి విషయము. రావాల్సిన డబ్బు ఏదైనా పెండింగ్ ఉన్నట్లయితే అటు నుంచి వచ్చే అవకాశాలు కూడా చాలా ప్రబలంగా కనబడుతున్నాయి. ఇక్కడ నేను ఆకస్మికంగా ధన ప్రాప్తి కూడా చెప్తున్నా. ఎందుకంటే మీ అష్టమాధిపతి ఏకాదశ స్థానంలో, మీ ధనాధిపతి పంచమ స్థానం నుండి ఏకాదశ స్థానాన్ని చూస్తున్నాడు. అని మీ పంచమాధిపతి షష్ఠ స్థానంలో ఉండి థర్డ్ ఆస్పెక్ట్ తోటి అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఆకస్మికంగా ధనప్రాప్తి కలిగే అవకాశం చాలా ఎక్కువ కనబడుతుంది ఇక్కడ Kanya Rasi వారికి. ఇది 15th వరకు ఉండబోతుంది. కాబట్టి 15th తర్వాత మళ్ళీ రవి మీ రాశి నుంచి చతుర్థ స్థానంలో వస్తాడు. అప్పుడు దాని ప్రభావం వేరేలా ఉంటది. కానీ అంతవరకు ఏదైతే ఉందో ఈ శుక్రుడు మీకు చాలా చాలా మంచి ఫలితాలు ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉన్నాడు. ప్రేమ జీవితంలో కావచ్చు, దాంపత్య జీవితంలో కావచ్చు, సంతాన భవిష్యత్తు జీవితంలో కావచ్చు, కాస్త శుభవార్తలు, కాస్త అనుకున్న పనులకి ముందుకెళ్లే అవకాశం చాలా ఎక్కువ కనబడుతుంది. అదృష్ట యోగం సంతాన పక్షం నుంచి చాలా ఎక్కువగా అయితే ప్రెసెంట్ Kanya Rasi వారికి కనబడుతుంది. అని ఎవరైతే చాలా చాలా రోజుల నుంచి అలా ఇల్లు కొనాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఒక గృహ యోగం కూడా ప్రెసెంట్ Kanya Rasi వారికి కనబడుతుంది. ఇన్ని మంచి చెప్పారు కానీ చెడు ఏదైనా ఉందా అంటే తప్పకుండా చెడు కూడా ఉందండి, ఎందుకు లేదండి. షష్ఠ స్థానంలో శనిదేవుడు, షష్ఠ స్థానంలో ఉన్న శనిదేవుడు ప్రత్యేకంగా ఏంటంటే మీరు చేస్తున్న ప్రయత్నాల్ని చాలా విఫలం చేయడానికి ఎక్కువ ప్రయత్నిస్తుంటారు. మీరు చేస్తున్న ప్రయత్నాల్ని చాలా విఫలం ఎక్కువ అవుతుంటాయి. తొందరగా మీరు అనుకున్న పని అవ్వదు. అందులో ప్రత్యేకంగా ఏంటంటే ఈ రోజు మీరు ఏదైతే ప్లాన్ చేసి పెట్టుకుంటారో ఈ రోజు పని ఈ రోజు చేయాలని, డే టు లైఫ్ లోపల ఏవైతే టు do list మీరు పెట్టుకుంటారో అవి కాస్త అవ్వడానికి టైం పడుతుంది, అవడానికి టైం పడుతుంది. మీ సంకల్ప బలం కనుక బలంగా ఉన్నట్లయితే అది తప్పకుండా పాజిటివ్గా అవుద్ది. మీ మనసు బలం కాస్త లేదు, చూద్దాము ఈ రోజు అవ్వలేదు పర్వాలేదు రేపటి మొదలు పెడదాం, ఇలాంటిగా వ్యవహారం కనుక మీ పట్ల మీకు ఉన్నట్లయితే ఆ పని అస్సలు అవ్వదు. రేపటి పని మళ్ళీ వెళ్ళిన రోజు వాయిదా పడుతుంటది. కానీ ఎవరైతే సంకల్పంతో ఈ రోజు పని ఈ రోజు చేయాలని చాలా గట్టిగా ఉంటారో వాళ్ళ పని తప్పకుండా అవుద్ది. ఇంకొక విషయం తెలుసుకోండి, రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల రాశి నుంచి ఏకాదశ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే కుజుడు ఉండబోతున్నాడు. ఈ కుజుని సప్తమ దృష్టి పంచమ స్థానం పైన ఉండబోతుంది. ప్రేమ వివాహ యోగం కూడా ప్రెసెంట్ కనబడుతుంది Kanya Rasi వారికి. అని ఎవరైతే కాస్త ఎక్స్ట్రా అఫేర్స్ ఉన్నాయో వాళ్ళు ఈ టైం లోపల కొన్ని విషయాలు దొరికిపోయే అవకాశాలు చాలా ప్రబలంగా కనబడుతున్నాయి. అని కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి Kanya Rasi వారు. ట్రావెలింగ్ కూడా ఈసారి ఎక్కువ కనబడుతుంది. కాస్త బ్రదర్ సిస్టర్తో పాటు అంత సరిగ్గా ఉండదు. మీకన్నా చిన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ కెరియర్ గురించి కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం పట్ల కావచ్చు, మీకు కాస్త భయం అయితే ఎక్కువ పెరిగే అవకాశం రాబోయే రోజులు ఇక్కడ Kanya Rasi వారికి కనబడుతుంది. ఓవరాల్ చూసుకున్నైతే Kanya Rasi వారికి అయితే ప్రెసెంట్ టైం బాగుంది. మీ ప్రయత్నం లోపల మంచి పరిణామాలు అయితే కనబడుతున్నాయి. కానీ మీ ఉద్దేశం ఎలాంటిది, మీరు చేస్తున్న పని ఎలాంటిది ఉన్నట్లు అది దాని అనుసారంగా ఫలితాలు వేరే వేరేలా ఉంటాయి. అని మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి కనుక చాలా బాగున్నట్లయితే ఇలాంటి దిగులు పడాల్సిన అవసరం అయితే అస్సలు కనిపించట్లేదు. కాస్త గతంలో అంటే చలికాలం కాబట్టి గతంలో ముందు నుంచి ఏదైనా కాస్త హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం, ఆ నొప్పి మళ్ళీ లేసే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ అష్టమ స్థానం పైన ఉండబోతుంది. అష్టమాధిపతి ఏకాదశ స్థానంలో ఉండి నీచ స్థానంలో ఉన్నాడు. అని ఈ అష్టమ స్థానానికి రాహు కూడా చూడడం వల్ల ఇది కాస్త అంటే ఇప్పుడు కావు, ఎప్పుడో జరిగిన దెబ్బలు తగిలిన దాన్ని నొప్పిలు ఇప్పుడు లేసే అవకాశం కూడా ప్రెసెంట్ Kanya Rasi వారికి కనబడుతుంది.
పరిహారాలు ఎక్కువ చేయాల్సింది ఏదో అవసరం లేదు. మీరు ముందు నుంచి ఏవైతే చేస్తున్నారో దాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ ముందుకెళ్ళండి. ప్రతిరోజు గణపతికి ప్రత్యేకంగా 27 ప్రదక్షిణలు చేయడానికి ప్రయత్నించండి. నా తరపు నుంచి ఇది ఒక్కటే పరిహారం చేయండి. గణపతికి ప్రతిరోజు 27 ప్రదక్షిణలు చేయండి చాలు. ఇక మిగతా మీరు ఏవైతే చేస్తున్నారో అవి డైలీ ప్రతిరోజు చేస్తూ ఉండండి. అని ఎవరైతే ఈ వీడియోని చూసారో తప్పకుండా కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. నేను మీ నుంచి ఆశిస్తుంది ఇదొక్కటే కాబట్టి. శ్రీమాత్రే నమః.